ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు. ఈరోజు పాదాలు అనే అంశంలో మనమందరం యేసుక్రీస్తు పాదాలే పట్టుకోవాలి. అసలు యేసుక్రీస్తు పాదాలే ఎందుకు పట్టుకోవాలో ఈ పార్ట్ 1లో మనము కొన్ని విషయాలు నేర్చుకుందాం. మనం ఎవని పాదాలు పట్టుకోవాలి? మనం ఎవని పాదాలు పట్టుకుంటే మనకి మేలు? ఈరోజు చాలామంది మనుషుల పాదాల మీద వాలిపోతున్నట్టు, మనుషుల పాదాలు పట్టుకుంటున్నట్టు మనం చాలామందిని చూస్తూ ఉన్నాం. నీ పరిస్థితులు భయంకరమైన పరిస్థితులు అయి ఉండొచ్చు. నీ పరిస్థితులకి పరిష్కారం మనుషుల కాళ్ళు పట్టుకున్నంత మాత్రాన నీ సమస్యలకి పరిష్కారం దొరకదని నేను నీకు ఈ వర్తమానంలో నుంచి దేవుని మాటను తెలియపరచుచున్నాను. నరుని పాదములు పట్టుకుంటం వల్ల మీకు ప్రయోజనం ఏమీ లేదని, మీరు నరుని పాదములు పట్టుకోకూడదని మీకు స్పష్టముగా తెలియపరచుచున్నాను. ప్రియులారా, అందరూ కూడా దయచేసి ఈ మాటకి చెవి ఒగ్గండి. బైబిల్ అసలు ఏం చెబుతుంది అని అడిగితే అపోస్తుల కార్యాల గ్రంథం 10వ అధ్యాయం 25వ వచనంలో ఇలా రాసుంది. పేతురు లోపలికి రాగా కొర్నేలి అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారం చేసెను. అందుకు పేతురు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి అతన్ని లేవనెత్తి అనే మాట రాయబడింది. అపోస్తులుడైన పేతురు గారి యొక్క పాదముల మీద మరి కొర్నేలి పడుతున్నట్టు, నమస్కారం చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. యేసు ప్రభుతో తిరిగినటువంటి ఈ అపోస్తులుడైన పేతురు గారు కొర్నేలితో చెబుతున్న మాట, నేనును నరుడనే, దయచేసి నా పాదముల మీద పడొద్దు అంటూ తన్ని లేవనెత్తిన సందర్భం మనకు కనబడుతుంది. ఈరోజు దైవజనులు ఎందరో తమ కాళ్ల మీద పడుతుంటే, తమ పాదములు పట్టుకుంటుంటే ఏమాత్రం కూడా మాట్లాడకుండా తామే ఒక దైవత్వం కలిగిన వారుగా, తమకే ఒక భక్తి ఉన్నట్టుగా, తమకే ఒక పరిశుద్ధత ఉన్నట్టుగా చాలామంది ఫీల్ అవుతూ ఉన్నారు. తామే పరిశుద్ధులుగా ఉన్నట్టుగా, తమకు మించిన పరిశుద్ధులు ఎవరూ లేరు అన్నట్టుగా, మేము దేవుని సేవ చేస్తున్నాం కాబట్టి, మేము ప్రత్యేకులం కాబట్టి మా కాళ్ళు ప్రజలు పట్టుకోవాల్సిందే, మా పాదాలు ఎవరైనా పట్టుకోవాల్సిందే, మేము ఎంతో గంటలు గంటలు దేవుడితో గడుపుతున్న కారణంగా, మేమెంతో మంచి సేవలు చేస్తున్న కారణంగా జనములు మా కాళ్ళు పట్టుకోవాల్సిందే, మా కాళ్ళను ముద్దు పెట్టుకోవాల్సిందే అని చాలామంది దైవజనులలో ఎందరో మరి గొప్పవారుగా ఉన్నటువంటి మనుషులలో కూడా కొంతమంది తమ కాళ్ళు పట్టుకోవాలని కోరుకుంటూ ఉంటారు, తమ పాదాలు పట్టుకోవాలని ఎదుటివారు వచ్చి కోరుకుంటూ ఉంటారు. నీవు నేను కూడా ఈ విషయంలో నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరు కూడా మన కాళ్ళు పట్టుకోవడానికి మన కాళ్ళు తగిన కాళ్ళు కాదు, ఒక వ్యక్తి పట్టుకోవడానికి అనుకూలమైన కాళ్ళు కాదు. మన కాళ్ళు మన పాదాలు పట్టుకున్నంత మాత్రాన మనం ఒకరికి పరిష్కారం చేయలేం. మనం నరులమే అని ఎప్పుడు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. పేతురు గారు అంత తోడే కొర్నేలి కాళ్ళ మీద పడుతుంటే, పాదముల మీద పడుతుంటే, మరి సాగిలపడి నమస్కారం చేస్తుంటే, నేనును నీ వంటి నరుడనే అని చెప్పి తన్ని లేవనెత్తినట్టు మనకు కనబడుతుంది. పేతురు గారు ఎంతగా అభిషేకించబడినప్పటికీ కూడా, పేతురు గారు ఎంతగా దేవుని నడిపింపును కలిగిన వాడు అయినప్పటికీ కూడా, పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడైనప్పటికీ, కానీ యేసుతో సహవాసం చేస్తున్నవాడైనప్పటికీ, తను మాత్రం తన పాదముల మీద పడుతున్న కొర్నేలు విషయంలో ఆయన చెబుతున్న మాట, నేను ఎంత సేవ చేస్తున్నా సరే నేనును నరుడనే అనుకుని కొర్నేలుతో అంటున్నాడు, నేను నరుడనే అని చెప్పాడు. ఈరోజు చాలామంది ఒక దైవజనుని పాదముల మీద పడుతున్నప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే, వాళ్ళ పాదముల మీద పడటం మంచిదే, వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం మంచిదే అని అనుకుంటారు. ఎందుకమ్మా అలా కాళ్ళు పట్టుకుంటున్నారని నేను ఒక ఆమెను అడిగినప్పుడు ఆమె చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, వాళ్ళు అభిషేకించబడిన దైవజనులు బ్రదరు, వాళ్ళు అభిషేకించబడ్డారు, వాళ్ళు ఎంత పరిశుద్ధులో తెలుసా, వాళ్ళెంత శ్రమలు పడ్డారో తెలుసా, వాళ్ళు ఎన్ని బాధలు పడ్డారో తెలుసా సేవలో అంటూ ఆవిడ చెప్పింది. అలా చెప్పినప్పుడు నేను ఏమన్నానంటే, వారు అభిషేకించబడితే అభిషేకించబడ్డారో, అభిషేకించబడిన వాడికంటే అభిషేకించినోడు గొప్పోడు. అభిషేకించినోడు కాళ్ళు పట్టుకోవాలి, అభిషేకించబడినోడు కాళ్ళు పట్టుకోకూడదు. దైవజనుడు అంటే దైవజనుని గూర్చి కూడా కొన్ని విషయాలు రాశాడమ్మా. దైవజనుని గూర్చి మనం వారిని ఎంతగా గౌరవించాలో, వారిని ఎంతగా మన్నన చేయాలో అన్న విషయాలు కూడా దేవుడు రాయించడం జరిగింది. మనం ఆ లిమిట్ దాటి వాళ్ళ మీద వాళ్ళ పాదాలే గొప్ప పాదాలు అన్నట్టు, వాళ్ళ పాదముల వల్లనే మనకి ఏదైనా కలుగుతుంది అన్నట్టు, వాళ్ళ వలన వాళ్ళ కాళ్ళ మీద పడడం వలన, వాళ్ళ పాదముల మీద పడడం వలన మనకేదో పరిష్కారం అవుతుంది అన్నట్టుగా వాళ్ళ పాదముల మీద మనం పడకూడదమ్మా అని నేను చెప్పడం జరిగింది. ఈరోజు ప్రియులారా, దైవజనుల యొక్క కాళ్ళ మీద పడిపోవడం, దైవజనుల యొక్క పాదములు పట్టుకోవడం, దైవజనుల యొక్క పాదములు ముద్దు పెట్టుకోవడం అనేటువంటి విషయాలలో చాలామంది యొక్క విధానాలు ఎలాగున్నాయంటే, వాళ్ళ దేవుడు ఒక వాక్యం చెబుతున్నారు, వాళ్ళ దేవుని సేవలో నిలబడి ఉన్నారు, వాళ్ళకి మందిరాలు ఉన్నాయి, వాళ్ళకి సంఘాలు ఉన్నాయి, పైనుంచి కింద వరకు వారు తెల్లని వస్త్రాలు ధరిస్తున్నారు. వాళ్ళ తెల్లని వస్త్రాలు తప్ప మరే వస్త్రాలు ధరించట్లేదు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పాదములు పట్టుకోవడం తగును, వాళ్ళ పాదాలు పట్టుకోవచ్చు అని చాలామంది అనుకుంటున్నారు. ఎంతగా తెల్లని వస్త్రాలు ధరించినా వాళ్ళ నరులే, ఎన్ని సంఘాలు కట్టినా వాళ్ళ నరులే, దేవుడు వారిని ఎంతగా అభిషేకించినా వాళ్ళ మాత్రం నరులే, దేవుడు ఎంత బలంగా వాళ్ళని వాడుకుంటున్నా వాళ్ళ నరులే అన్న విషయం నీవు నేను కూడా తెలుసుకోవాలి. దేవుని వాక్యం చెప్తున్నటువంటి వారికి కూడా దేవుడు ఒక ప్రాముఖ్యత ఇచ్చాడు. వాళ్ళని ఘనంగా ఎంచాలని చెప్పాడే కానీ వాళ్ళ పాదములు పట్టుకోమని దేవుడు ఎక్కడా చెప్పలేదు.
థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 12-13 వచనాలు కనుక మనం చూస్తే, మరియు సహోదరులారా, మీలో ప్రయాసపడుచు ప్రభువునందు మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్పువారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము అని రాసుంది. వారు చేయుచున్న ఆ పనిని బట్టి, మనకి బుద్ధి చెప్పుచున్న సేవకుల పనిని బట్టి, దేవుని వాక్యమును బహుబలముగా ప్రకటించుచున్న వారి పనిని బట్టి వారిని మిక్కిలి ఘనముగా ఎంచాలి అని మాత్రమే చెప్పాడు. వారిని ఘనముగా ఎంచు, అందరిలాగా వారిని చూడకుండా వారిని ప్రత్యేకముగా చూడు, కానీ వారి పాదముల మీద మాత్రం పడకూడదు. అయితే ఇంకొక మాట కూడా మనము దైవ సేవకులను గూర్చి చదువుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం 18వ వచనాన్ని చదువుకుందాం. బాగుగా పాలన చేయు పెద్దలను, విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను అని రాసుంది. బాగుగా పాలన చేయు ఈ పెద్దలు దైవజనులు, విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని సన్మానించు. వారి మీద నీకేమైనా గౌరవం ఉంటే ప్రేమించు. నీ ఇంటికి వస్తే ఆతిథ్యం ఇవ్వు, అంతే తప్ప వారి పాదముల మీద మాత్రం మనం పడకూడదు. వారి పాదముల మీద మాత్రం కుప్పకూలిపోకూడదు. ఎందుకు వారి పాదముల మీద మనం పడకూడదు? దేవుని పాదముల మీదే ఎందుకు మనము పడాలి అంటే, మనము నరులము గనుక దేవుడే సహాయము చేయాలి తప్ప మనం ఎవరికిని కూడా ఏ సహాయమును చేయలేము.
కాబట్టి మనం నరులమే. కొన్ని విషయాలలో మనం నరులమని దేవుడు తేల్చేస్తాడు. మనం ఏం చేసుకోలేము, మన వల్ల ఏమీ జరగదు. కాబట్టి మనం నరులము అన్నటువంటి విషయాన్ని మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుణ్ణి దేవుడిగానే మనం చూడాలి. నరులము మనం నరులంగానే ఉండాలి. ఆయన దేవుడై ఉన్నాడు. యేసుక్రీస్తు పాదాలు మాత్రమే మనం పట్టుకోవాలి. దేవుని పాదాలే ఎందుకు పట్టుకోవాలంటే బైబిల్ ఎలా సెలవిస్తుంది. కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో ఇలా రాస్తుంది, ఆయన సర్వ సృష్టికి ఆది సంభూతుడు, ఆయనే ప్రముఖుడు అని మనం చదువుకుంటాం. ఆయన సర్వసృష్టికి ఆది సంభూతుడు అంటండి, ఆయనే ప్రముఖుడు. సర్వసృష్టికి దేవుడై ఉన్నవాడు ప్రభు అయిన యేసు. ఆయన పాదములు మాత్రమే మనం పట్టుకోవాలి. అదే కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18వ వచనంలో ఇలా రాసుంది, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యం కలుగు నిమిత్తం ఆయన ఆది సంభూతుడై ఉన్నాడంట. మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడంట. ఆయన ప్రథముడు, ఆయన ప్రథమ ఫలముగా మృతులలో నుండి లేచినవాడు గనక ఆయన కాళ్ళు మాత్రమే మనం పట్టుకోవాలి. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యత ఉంది. ఆయన అన్నిటిలో ఆది సంభూతుడిగానే ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. అంతేకాకుండా యేసుక్రీస్తు పాదాలు ఇంకా మనం ఎందుకు పట్టుకోవాలని నేను మీతో చెబుతున్నానంటే, ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 22వ వచనంలో సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సంఘానికి శిరస్సుగా ఆయన నియమించేటటువంటి దేవుడు సమస్తమును ఆయన పాదముల కిందే ఉంచాడంట.
సంఘానికి శిరస్సుగా ఆయన్ని నియమించాడంట. ఆయన లేకుండా ఏదీ లేదండి. సమస్తమును ఆయన పాదముల కింద ఉందండి. సమస్తమును ఆయన వలనే జరిగిందండి. ఆయన లేకుండా ఏమీ జరగలేదు. యోహాను సువార్త 1:2 సమస్తమును ఆయన మూలంగానే కలిగినాయి అని కూడా మనకు కనబడుతుంది దేవుడి వాక్యం. ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి మనలో ప్రతి ఒక్కరూ కూడా మనుషుని పాదాలు గొప్ప పాదాలు కాదని, మనుషుని పాదాలు పట్టుకుంటం వల్ల నీకు పరిష్కారం ఏమీ లేదని, మనుషుని పాదాలు పట్టుకోవడం వలన నీకు పరిష్కారం జరగదని, మనుషుల పాదాలు పట్టుకుంటం వలన నీకు ప్రయోజనం అంటూ ఏదీ లేదని నేను మీకు జ్ఞాపకం చేస్తూ, అపోస్తులుడైన పేతురు గారు అంతటోడే కొర్నేలుతో చెబుతున్నాడు, పాదముల మీద పడొద్దు, నమస్కారం చేయొద్దు, నేనును నీ వంటి నరుడనే అని చెప్పి తన్ని పైకి లేపినట్టు మనకు కనబడుతుంది. అంతట దైవజనుడు, దేవుని ఆత్మచేత నిండుకున్నవాడు, అద్భుతములు సూచక్రియలు అతని ద్వారా జరుగుతున్నప్పటికీ కూడా అతను ఏమాత్రం కూడా అతిశయిస్తున్నట్టు కనబడట్లేదు. అతను గర్విస్తున్నట్టు ఏమీ కనబడట్లేదు. నాలో ఏమీ లేదు, నేను గొప్పవాడిని ఏం కాదు, నాలో ఉన్నవాడే గొప్పవాడు అన్నట్టుగానే దైవజనుడైన పేతురు గారు అనుకుంటున్నట్టుగా మనం గమనించగలుగుతాం ఈ యొక్క సందర్భాన్ని బట్టి. కాబట్టి ఈరోజు మనుషుని కాళ్ళు పట్టుకోకూడదు, మనుషుని పాదాలు పట్టుకోకూడదు అని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పాదాలు పార్ట్ 2 అంటూ నేను నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా చేస్తాను. ఆ వీడియోలో మనుషుని పాదాలు ఎలాంటివో అనేటువంటి విషయాలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాను. దేవుడి మాటలు మన అందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ వందనములు.